హాయ్ ఫ్రెండ్స్, మొన్న మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇవేనండి అర్జెంట్ బ్లౌజులు అన్నాను కదా న్యూ ఇయర్కి. ఇవి చూడండి, సారీ ఎలా ఉందో చూడండి. నేను పైపింగ్ వేసి కుట్టాను చూడండి. అయితే నేను సింగిల్ పాదం పెట్టలేదండి, డబుల్ పాదం మీదే పైపింగ్ వేసాను. ఇవేనండి అర్జెంట్ బ్లౌజులు. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా కుట్టమని చెప్పారు. ఇప్పుడే కదండి సీజను, పండగ సీజన్లో ఈ నెల రోజులు నైట్లో నిద్ర మానుకుని కుట్టాలని ఓపిక చేసుకుని ఇవి ఇలా కుట్టానండి. ఆ రోజు ఇంట్లో పని చేసుకోవాలి, పండగకి ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఓ పక్కన ఇంట్లో పని చేసుకుంటూ ఒక పూట ఇంట్లో పని చేసుకోవడం, ఒక పూట కుట్టడం అని నైట్ కుట్టడం ఎక్కువ టైం పెట్టుకుంటున్నానండి నేను. ఎందుకంటే పగలు మా పిల్లలతో కుదరట్లేదు. ఇది రెండో బ్లౌజ్ అండి. ఈ శారీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ చూడండి, బాగుంది కదా, ఈ కలర్ బాగుంది. ఎవరైనా ఇప్పుడు పండగకి తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ శారీ ట్రెండింగ్లో ఉంది. ఈ లైట్ కలర్ చాలా బాగుందండి. ఇది కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఈ శారీ. ఇప్పుడైతే చూడండి, ఇది పైపింగ్ వేసి, కాకపోతే గోల్డ్ కలర్ పైపింగ్ వేయమన్నారు దీనికి. రెండిట్లకి గోల్డ్ కలర్ పైపింగ్ వేయమని కస్టమరే తెచ్చుకున్నారండి. నేనేమో సెట్ అవుదేమో అని ఆలోచించాను, కానీ వాళ్ళకి ఇష్టపడి వేసుకున్నప్పుడు అయినా వేసాక లుక్ బాగుందండి. ముందు కొంచెం కలవదేమో అనుకున్నాం కానీ బాగుంది చూడండి, బాగుంది కదా. నేను శారీలో కట్ చేసి వేసుకుంటే బాగుంటుందేమో గోట్ అనుకున్నాను, కానీ కస్టమర్ రెండిట్లకి గోల్డ్ కలర్ ఏమని తెచ్చారు. బాగుంది కదండి. ఇదిగోండి గోల్డ్ కలర్ ఈ పీస్ తెచ్చిచ్చారు మనకి. ఇలా ఉన్నాయి. మరి మీరు కూడా పండగకి బట్టలు కొనుక్కున్నారా? ఇదిగోండి న్యూ ఇయర్కి మా అబ్బాయి అయితే కలర్స్ తెచ్చేసాడు. ఈ బాక్స్ 60 రూపాయలు అంటే చాలా బాగుంది, భలే ఇచ్చాడు కదండి సెట్. ఇంకా మనం వెతుక్కోక్కర్లేకుండా ఒక్కొక్క బాక్స్ ఇంకా మనం వేరే గిన్నెల్లోకి వేసుకోక్కర్లేకుండా బాక్స్ తీసుకుని కలర్స్ వేయడం.
నాకు ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, అన్నీ బాగున్నాయి.
మా అబ్బాయి ఈ నైట్ అంతా ఈ కలర్స్ వేసుకోవడం, ముగ్గులకి వెళ్ళి నాకు బదులుగా ఈడెళ్ళి కలర్స్ వేసాడు. నేనేమో స్టిచ్చింగ్లో ఉన్నాను కదా, కుదరలేదు. ఇంకా పిల్లలు కూడా సరదా పడుతున్నారని కలర్స్ తెచ్చి నచ్చితే లైక్ చేయండి.
ఇవి నాకు నచ్చింది.